నమస్తే, welcome to our channel. ఈ hari hara veera mallu panchayat మలుపులు తిరుగుతోంది. hari hara veera mallu సినిమా 12వ తారీఖు రిలీజ్ ఉండగా 1వ తారీఖు నుంచి థియేటర్లు బంద్ పెట్టాలి అనేటువంటి ఆలోచన ఎవరు చేశారు, దాని వెనకాల ఎవరు ఉన్నారు, ఆ నలుగురు ఎవరు అని చెప్పి జనసేన పార్టీ నుంచి రీసెంట్గా సస్పెండ్ అయినటువంటి రాజమండ్రి అర్బన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీకి సంబంధించి అత్తి సత్యనారాయణ, అనుశ్రీ ఫిలిమ్స్ ఆయన మొత్తం చాట భారతం చెప్పుకొని వచ్చారు. అసలు దొంగ దిల్ రాజే. థియేటర్ల బంద్కు పిలుపునిచ్చింది దిల్ రాజు తమ్ముడు శిరీష్ రెడ్డి. శిరీష్ రెడ్డి మొదటగా ప్రకటన చేశాడు, థియేటర్లు బంద్ పెట్టాలని చెప్పిందే శిరీష్ రెడ్డి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ సీన్లోకి ఎంటర్ అయ్యాడో పవన్ కళ్యాణ్ ఆగ్రహానికి ఎక్కడ గురి కావలసి వస్తుందో అని చెప్పి దిల్ రాజు శిరీష్ రెడ్డిని కాపాడడానికి ఆ రోజు ప్రెస్ మీట్లో నా పేరు చెప్పాడు. నేను జనసేన పార్టీలో చేరడానికి ముందే పెద్ద డిస్ట్రిబ్యూటర్ని, ఎగ్జిబ్యూటర్ని, కానీ నన్ను డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబ్యూటర్ అని చెప్పకుండా జనసేన నాయకుడు అని చెప్పి నా పేరు చెప్పి అనవసరంగా సస్పెండ్ చేయించాడు. సో నిజానిజాలు తెలుసుకోకుండా పార్టీ పెద్దలు నన్ను సస్పెండ్ చేశారు. నేను కాదు ఈ థియేటర్ బంద్ వెనకాలుండేది. ఆ నలుగురు ఎవరంటే ఒకటి దిల్ రాజు, శిరీష్ రెడ్డి, సురేష్ బాబు, సునీల్ నారంగు, వీళ్ళే ఆ నలుగురు. కానీ ఆ నలుగురులో హరిహర వీరమల్లుకు సంబంధించి సినిమాని ఆపాలని ప్రయత్నించింది మాత్రము శిరీష్ రెడ్డి. శిరీష్ రెడ్డిని తప్పించడానికి తనని బలికా బకరా చేశాడు, నా రాజకీయ జీవితానికే పెద్ద మచ్చ తెచ్చాడని చెప్పి చెప్పుకొచ్చాడు. ఇక్కడ చూడండి, దిల్ రాజే దొంగ, అసలు కుట్రదారు అతడే. దిల్ రాజు, శిరీష్ రెడ్డి, సురేష్ బాబు, సునీల్ నారంగ్ వీళ్ళిద్దరే ఆ నలుగురు. పవన్ సినిమా ఆపింది ఈ నలుగురే. పవన్ నాకు దేవుడితో సమానం, ఆయన సినిమాలు నేనెందుకు అడ్డుకుంటాను? అసలు నిజాలు బయట పెట్టిన అత్తి సత్యనారాయణ, మా పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు, నా అభిమాన హీరో సినిమాని నేనెందుకు ఆపాలని ట్రై చేస్తాను? నేను కాదు ట్రై చేసింది, ట్రై చేసింది ఆ నలుగురు, అందులో ముఖ్యంగా శిరీష్ రెడ్డి. శిరీష్ రెడ్డిని తప్పించడానికి ఈ ఇష్యూ నుంచి ఎక్కడ పవన్ కళ్యాణ్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందో అని చెప్పి దిల్ రాజు ముందుగానే పగడ్బందీగా ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురులో నేను లేదని చెప్పేసి తప్పుకున్నాడు అని చెప్పి చెప్పుకొచ్చాడు. దిల్ రాజు దొంగ, థియేటర్ల బంద్ వెనకాల ఉన్న నలుగురు వీళ్ళే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు తూర్పుగోదావరి జిల్లా సినీ డిస్ట్రిబ్యూటర్ అనుశ్రీ ఫిలిమ్స్ అధినేత అత్తి సత్యనారాయణ. ఈ అత్తి సత్యనారాయణ అనే ఆయన కూడా చాలా థియేటర్లు ఉన్నాయి. ద్వారంపూడి చంద్రశేఖర్కు సంబంధించినటువంటి సినిమా థియేటర్లను కూడా ఈయనే లీజుకు తీసుకున్నాడు. అదేవిధంగా ఈయనకు బన్నీ వాసు మరియు అల్లు అరవింద్తో కలిసి చాలా థియేటర్లు కూడా ఉన్నట్లు తెలుస్తా ఉంది. థియేటర్ల బంద్కు సంబంధించి బుధవారం రాజమండ్రిలో సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. థియేటర్ల బంద్ వ్యవహారంలో అసలు విలన్ దిల్ రాజేనంటూ సంచలన ఆరోపణలు చేశారు. థియేటర్ల బంద్కు సంబంధించి గతేడాది దిల్ రాజు తమ్ముడు శిరీష్, సురేష్ బాబు, ఏషియన్ సునీల్ సంతకాలు చేశారు. ఈ బంద్ అనేది ఇప్పటి ప్రకటన కాదు, సంవత్సరం ముందే అనుకున్నారు. కానీ ఆ నలుగురు సినిమాలు అప్పుడు రిలీజ్కు ఉంది కాబట్టి బంద్ను పోస్ట్ పోన్ చేసుకొని ఇప్పుడు వాళ్ళ సినిమాలు లేదు కాబట్టి, హరిహర వీరమల్లు సినిమాను వాళ్ళు కొనలేదు కాబట్టి, మైత్రి వాళ్ళు సితారా వాళ్ళు కొన్నారు కాబట్టి, వాళ్ళ ప్రమేయం లేదు కాబట్టి, ఇప్పుడు కొత్తగా వచ్చే సినిమాలు కూడా ఏవి వాళ్ళవి లేదు కాబట్టి ఇదే సరైన సమయం అని శిరీష్ రెడ్డే చెప్పాడు. శిరీష్ రెడ్డే బంద్కు పిలుపునిచ్చాడని చెప్పుకొచ్చాడు. అప్పుడు వాళ్ళ సినిమాలు ఉన్నాయి కాబట్టి బంద్ విషయం బయటకు రాకుండా చేశారు. జూన్ 1 నుంచి థియేటర్ల బంద్ అంటూ వచ్చిన ప్రకటన వెనుక ఖచ్చితంగా దిల్ రాజు హ్యాండ్ ఉంది. హరిహర వీరమల్లు సినిమాను తొక్కేయడానికి ఇదంతా చేశారు. వాళ్ళ బండారం బయటపడేసరికి మీడియా ముందుకు వచ్చి ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేస్తున్నారు. బాబు సునీలే నిన్న పవన్ కళ్యాణ్ చేసిన సూచనల్ని స్వాగతిస్తున్నట్లు ప్రకటించిన దిల్ రాజు అంతకు ముందు థియేటర్ల బంద్ అనే వార్తలు వచ్చినప్పుడు ఎందుకు ఖండించలేదు అని చెప్పుకొచ్చాడు. సో బంద్ ప్రకటన వచ్చినప్పుడే ఎందుకు ఖండించలేదు, ఎప్పుడైతే శిరీష్ రెడ్డి పేరు బయటకు వస్తుందేమోననే అనుమానంతో ఇప్పుడు వచ్చి ఖండించి అది కూడా మొత్తం నా మీద తోసేశాడని చెప్పుకొచ్చాడు. నేను కొంతకాలంగా నా వ్యాపారాలన్నీ మానేసి రాజకీయంగా తిరుగుతున్నాను. వాస్తవంగా ఈయన డే 1 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన పార్టీలో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ పార్టీ నిర్మాణానికి రాజమండ్రిలో సాయశక్తిలా కృషి చేశాడు. 10 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్న అతన్ని ఒక ప్రెస్ మీట్లో ఆయన పేరు బయటకు పెట్టి ఆయన రాజకీయ సమాధిని అయితే దిల్ రాజు కట్టేసినట్లయింది. ఇది చూడండి, హరిహర వీరమల్లు సినిమాని నేను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆధారాలుంటే బయట పెట్టండి, లేకపోతే దిల్ రాజుపై కోర్టుకు వెళ్లేందుకైనా రెడీగా ఉన్నా. నేను బంద్కు పిలుపునిచ్చానని, ఈ బంధు వెనకాల నా హస్తం ఉందని ఆధారాలుంటే బయట పెట్టండి. ప్రెస్ మీట్లో చెప్పి అనవసరంగా నా ప్రతిష్ట దిగజారేలాగా చేసి నాకు రాజకీయ సమాధి కట్టేశారు. ఇప్పుడు నన్ను పార్టీ సస్పెండ్ చేసేసింది. నేను 10 సంవత్సరాలుగా పార్టీలో కష్టపడుతూ ఉంటే ఇప్పుడు అనవసరంగా మంచి పదవులు వచ్చేటప్పుడు నాకు ఇటువంటి కష్టాన్ని తెచ్చిపెట్టినటువంటి దిల్ రాజుని ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు, కోర్టుకైనా వెళ్తాను, పరువు నష్టం దావా చేస్తానని చెప్తా ఉన్నాడు. చూడండి, దిల్ రాజు, సురేష్ బాబు, శిరీష్ రెడ్డి, సునీల్ చేస్తున్న అరాచకాలు బయటికి చెప్పడానికి అందరూ భయపడుతున్నారు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడానికే మీడియా ముందుకొచ్చా. నీతి నిజాయితీలకు ప్రతిరూపమైన పవన్ కళ్యాణ్కి నష్టం చేసేందుకు నేనెందుకు ప్రయత్నిస్తా? ఆయన జోలికొస్తే నేను ఊరుకోను. దిల్ రాజు స్వార్థంతోనే ఇటువంటి డెసిషన్ అయితే తీసుకున్నాడు. ఒక సంవత్సరం ముందే స్ట్రైక్ చేయాలనుకున్నారు, కానీ అప్పుడు వాళ్ళ సినిమాలు ఉండింది కాబట్టి దాన్ని పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు వాళ్ళ సినిమాలు లేదు కాబట్టి, హరిహర వీరమల్లును వాళ్ళు కొనలేదు కాబట్టి, మైత్రి వాళ్ళు సితారా వాళ్ళు కొన్నారు కాబట్టి ఇదే సరైన సమయము. పవన్ కళ్యాణ్ సినిమా ఉన్నప్పుడు థియేటర్లు బంద్ పెడితేనే దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది, బాగా న్యూస్ వైరల్ అవుతుంది, సీరియస్గా తీసుకుంటుంది గవర్నమెంట్ కూడా అనేటువంటి ఒక దురుద్దేశంతోనే ఈ మొత్తం వ్యవహారం అయితే జరిగినట్లు తెలుస్తుంది. సో అత్తి సత్యనారాయణ ఈ మొత్తం వ్యవహారం వెనకాల ఉండేది అసలు దొంగ దిల్ రాజు అనే చెప్పుకొచ్చారు. శిరీష్ రెడ్డిని బయట పడేయడానికి నా రాజకీయ జీవితం మీద మట్టి కొట్టారని చెప్తా ఉన్నారు. మరి మళ్ళీ దిల్ రాజు ప్రెస్ మీట్ ఎప్పుడు పెడతాడు, దీని మీద స్పందిస్తాడా లేదా చూద్దాం మరి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.